ఓం నమో గణపతయే నమః. శరణు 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 విఘ్నేశ్వర నీకు శరణు శరణు దేవా. శరణు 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 విఘ్నేశ్వర నీకు శరణు శరణు దేవా. శరణు చేసెదమయ్యా తుని ముద్దుల తనయా, శరణు చేసెదమయ్యా తుని ముద్దుల తనయా, కరుణించి కాపాడుమా విఘ్నేశ్వర, దయయుంచి దరిచేర్చుమా దేవా. కరుణించి కాపాడుమా విఘ్నేశ్వర, దయయుంచి దరిచేర్చుమా దేవా. శరణు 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 విఘ్నేశ్వర నీకు శరణు శరణు దేవా. గరిక టెంకాయలు కర్పూరారతులు, గరిక టెంకాయలు కర్పూరారతులు, గణపతి నీ పూజ ఘనముగా జరిపేము, గణపతి నీ పూజ ఘనముగా జరిపేము. శరణు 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 విఘ్నేశ్వర నీకు శరణు శరణు దేవా. విఘ్నాలు తొలగించే విఘ్నరాజు నీవు, విఘ్నాలు తొలగించే విఘ్నరాజు నీవు, విఘ్నేశ తొలి పూజ నీకు చేతుము తండ్రి, విఘ్నేశ తొలి పూజ నీకు చేతుము తండ్రి. శరణు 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 విఘ్నేశ్వర నీకు శరణు శరణు దేవా. మల్లెలు మాలలు పండ్లు పలహారములు, మల్లెలు మాలలు పండ్లు పలహారములు, ముల్లుగా నీకు అర్పింతుము దేవా, ముల్లుగా నీకు అర్పింతుము దేవా. శరణు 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 విఘ్నేశ్వర నీకు శరణు శరణు దేవా. ఈ తనువు ఈ మనసు నీకే ఇచ్చితిమయ్యా, ఈ మనసు ఈ తనువు నీకే ఇచ్చితిమయ్యా. గండాలు బాపంగా నువ్వు రావా గణపయ్యా, గండాలు బాపంగా నువ్వు రావా గణపయ్యా. శరణు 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 విఘ్నేశ్వర నీకు శరణు శరణు దేవా. ముందుగా నిన్ను తలచేము దేవా, ముందుగా నిన్ను తలచేము దేవా, తొలి పూజలు నీకు చేసేము రావా, తొలి పూజలు నీకు చేసేము రావా. శరణు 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 విఘ్నేశ్వర నీకు శరణు శరణు దేవా. శరణు చేసెదమయ్యా శివుని ముద్దుల తనయా, శరణు చేసెదమయ్యా శివుని ముద్దుల తనయా, కరుణించి కాపాడుమా విఘ్నేశ్వర దయయుంచి దరి చేర్చుమా దేవా. శరణు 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 విఘ్నేశ్వర నీకు శరణు శరణు దేవా. శరణు చేసెదమయ్యా శివుని ముద్దుల తనయ, శరణు చేసెదమయ్యా శివుని ముద్దుల తనయ, కరుణించి కాపాడుమా విఘ్నేశ్వర దయయుంచి దరి చేర్చుమా దేవా. కరుణించి కాపాడుమా విఘ్నేశ్వర దయయుంచి దరి చేర్చుమా దేవా. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించమని కోరుతున్నాం. Thank you, bye.